నమస్కారం అండి ఈరోజు మనం నక్షత్రాలు నాడుల గురించి తెలుసుకుందాము నాడులు వచ్చేసి ఆదినాడి మధ్యనాడి అంత్యనాడి ఆదినాడు వచ్చేసి అశ్విని మద్యనాడి భరణి అంత్యనాడి కృత్తిక తర్వాత మనం అంత్యనాడి నుండి మళ్ళీ మొదలు పెట్టాలి రోహిణి మృగశీర ఆరుద్ర తర్వాత మళ్ళీ ఆదినాడి నుండి మొదలుపెట్టాలి పునర్వసు పుష్యమి ఆశ్రేష మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనం అంత్యనాడి నుండి మొదలు పెట్టాలి మఖ ಪುಬ್ಬ ಉತ್ತರ ಉತ್ತರ ತರತ ಮಸ್ತ ಚಿತ್ತೇಷ್ಠ ಜ್ಯೇಷ್ಠ ತರ್ವ ಇ ಮೊದಲುಪಾಲಿ ಮೂಲ ಪೂರ್ವಾಷಾಢ ಉತ್ತರಷಾಢ ತರತ ಉತ್ತರಾಷಾಢ ತರತ ಶ್ರವಣ ಶತಭಿಷ ಧನಿಷ ಧನಿಷ್ಠ ತರತ ಪೂರ್ವಭಾದ್ರ ಉತ್ತರಭಾದ್ರ ರೇವತಿ ఇదండి ఈరోజు నక్షత్రాల నాడులు అర్థం చేసుకునే విధానము కాకపోతే మనము స్పష్టంగా ఆది నాడి మధ్యనాడి అంతేనాడి బాగా ప్రిపేర్ అవ్వాలి బాగా నేర్చుకొని అడగగానే తక్కువ మని చెప్పేటట్టు ఉండాలి ఓకేనా నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు